అది అద్గది. ఏంటబ్బా కిమ్ మామ గురించి ఇంకా పేలిపోయే వార్త రాలేదు అని అనుకుంటున్నారా? అయితే ఆ వార్త రానే వచ్చింది. సాధారణంగా ఉత్తర కొరియా నియంతకు కోపం వస్తే అవతలి వాళ్ళు ఎవరైనా సరే మాడి మసైపోవాల్సిందే. ప్రపంచాన్నే గడగడలాడించే కిమ్ మామ కొన్ని రోజులుగా సైలెంట్ గా ఉన్నారు. అంతా బాగానే ఉంది అనుకుంటున్న సమయంలో ప్యారిస్ ఒలింపిక్స్ కిమ్ జాంగ్ ఉన్ కు కోపం తెప్పించింది. అంటే ఒలింపిక్స్ మీద కోపం కాదనుకోండి, ఒలింపిక్స్ వేదికగా జరిగిన ఒక సన్నివేశం కిమ్ కోపానికి కారణమైంది. అసలు ఇంతకీ ఏంటి ఆ మ్యాటర్ అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీపై ఓ లుక్కేయండి. ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ పరిచయం అక్కర్లేని పేరు. ఎంతటి నియంతో ప్రపంచం మొత్తానికి తెలుసు. అగ్రరాజ్యం అమెరికాకే ముచ్చెమటలు పట్టించాడంటే ఈ పొట్టోడు ఎంతటి గట్టోడో అర్థమవుతుంది. తన దేశం జోలికి వచ్చినా తనను టార్గెట్ చేయాలన్న ఆలోచన వచ్చేలోపే విధ్వంసం సృష్టించగల వ్యక్తి కిమ్ జాంగ్ ఉన్. తనకు తెలియకుండా తన దేశంలోకి ఒక చీమ కూడా ప్రవేశించదు. అలానే తన దేశం దాటి ఇంకో చీమ బయటకు వెళ్ళదు. ఒకవేళ అది జరిగిందా ఇక వారికి పుట్టగతులుండవు. ఏ దేశంలో దాక్కున్నా సరే వేటాడి మరీ చంపేస్తాడు. అది ఆయన మనస్తత్వం. ఇంతకీ ఈ రామాయణం అంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే కిమ్ కు మరోసారి కోపం వచ్చింది. ఈసారి బలి కాబోతున్నది ఎవరో తెలుసా? మరెవరో కాదు, ప్యారిస్ ఒలింపిక్స్ లో తన దేశ పతాకాన్ని సగర్వంగా ఎగరేసిన క్రీడాకారులే. ఉత్తర కొరియా దేశం గర్వపడేలా చేసిన ఆ క్రీడాకారులపై కిమ్ మామకు కోపం ఎందుకనేగా మీ డౌట్? అక్కడికే వస్తున్నా. ఈ మధ్య ముగిసిన ప్యారిస్ ఒలింపిక్స్ లో ఈ చిచ్చు ప్రారంభమైంది. ఒలింపిక్స్ లో భాగంగా జరిగిన table tennis గేమ్ లో ఉత్తర కొరియా ప్లేయర్లు కిమ్ కుమ్ యాంగ్, రీ జాంగ్ సిక్ లు వెండి పతకం సాధించారు. ఇంతవరకు బానే ఉంది. అక్కడితో ఆగకుండా ఆ ఆనందాన్ని కాంస్య పతక విజేతలు దక్షిణ కొరియా ఆటగాళ్లు అయిన లిమ్ జాంగ్ హూన్, షిన్ you విన్లతో సెల్ఫీ దిగారు. ఇదే ఉత్తర కొరియా ఆటగాళ్ల కొంప ముంచింది. ఈ సెల్ఫీ తెగ వైరల్ కావడంతో అది కిమ్మామ కంటపడింది. ఇంకేముంది, భస్మమే. అసలే ఉత్తర కొరియా దక్షిణ కొరియా దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. కానీ ఇప్పుడు ఈ సెల్ఫీతో కిమ్మామ భగ్గుమన్నారు. ఈ సెల్ఫీని ప్రపంచం యావత్తూ కొనియాడింది. రెండు దేశాల మధ్య శాంతికి ఇది చిహ్నంగా ఈ సెల్ఫీ నిలుస్తుందంటూ ప్రపంచ దేశాలు పొగిడాయి. కానీ ఆ దేశాలకు కిమ్మామ సంగతి పూర్తిగా తెలిసినట్టు లేదు. తేడా వస్తే సొంత కుటుంబ సభ్యుల్నే కాటికి పంపిన చరిత్ర కిమ్ది. సొంత దేశస్తులు శత్రు దేశంతో సంబరాలు, సెల్ఫీలా కిమ్ అహం మీద దెబ్బ పడింది. కలలో కూడా దక్షిణ కొరియాను తలవని కిమ్ అతని దేశస్తులు ఇలా చేస్తే వదులుతాడా అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఉత్తర కొరియా దేశస్తులు తమ శత్రు దేశంతో కానీ విదేశీయులతో కానీ కలిసి సంబరాలు చేసుకోరాదు అనేది వారి సిద్ధాంతాల్లో ఒకటి. అయితే ఒలింపిక్స్ లో ఉత్తర కొరియా క్రీడాకారులు దక్షిణ కొరియా క్రీడాకారులతో సెల్ఫీలు దిగి సంబరాలు చేసుకోవడాన్ని నేరంగా పరిగణిస్తున్నారు కిమ్. వాస్తవానికి ప్యారిస్ ఒలింపిక్స్ లో పాల్గొనేందుకు వెళ్లకముందే క్రీడాకారులకు విదేశీయులతో కలవడం కానీ వారితో కలిసి సంబరాలు చేసుకోవడం కానీ చెయ్యకూడదనే గైడ్ లైన్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఆ ఆదేశాలను ఉల్లంఘించడంతో కిమ్ కోపానికి గురయ్యారు. వారికి శిక్ష వేయడం తథ్యంగా తెలుస్తోంది. అయితే ఈ శిక్ష ఎలా ఉంటుంది, ఎంత కఠినంగా ఉంటుందనేదే ఇప్పుడు ఉత్తర కొరియాలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. చూసారుగా, ఆకు వెళ్లి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు వెళ్లి ఆకు మీద పడ్డా చిరిగేది మాత్రం ఆకే. ఇప్పుడు ఉత్తర కొరియా క్రీడాకారుల పరిస్థితి కూడా అదే విధంగా కనిపిస్తోంది. కిమ్మామనా ఇంకేమన్నానా?